Good morning ladies. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను వాయిస్ ఇచ్చాను కదా, ఈ వాయిస్ ఇచ్చిన తర్వాత కొన్ని కాల్స్ నాకు వచ్చాయి, కొన్ని మెసేజ్లు నాకు వచ్చాయి. అవేంటంటే, మా అకౌంట్స్ని క్లోజ్ చేసుకోమని కొంతమంది అడుగుతున్నారు. మా అకౌంట్ క్లోజ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది, మాకు నచ్చితే ఉంచుకోవచ్చు కదా అని నన్ను అడిగారు, అడుగుతున్నారు అన్నమాట. మా జూనియర్ మా మా నేను కట్టించిన వాడు నన్ను అడుగుతున్నానండి, అకౌంట్స్ ఉంచుకోవచ్చా లేదా కంపల్సరీగా ట్రాన్స్ఫర్ ఇచ్చేసుకోవచ్చా, ఇచ్చుకోవాలా లేదంటే తీ ఉంచుకోవచ్చా అని అడుగుతున్నారు. ఎందుకు అంటే, మీరు అకౌంట్ ఉంచకండి, మీరు తీసేసుకోండి, లేదా అకౌంట్కి డబ్బులు తీసుకోండి అని అడుగుతున్నారట. అంటే బహుశా మరి వాళ్ళ ఉద్దేశం వాళ్ళు తీసుకోవడానికో లేదా మరి దేనికో నాకు తెలీదు. అందుకోసమని ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్త వినండి. అకౌంట్ ఎవరికి నచ్చకపోతే వాళ్ళందరూ ఆప్షన్ పెట్టండి, ఆప్షన్ పెట్టండి, దానికి మీకు వస్తుంది. ఆప్షన్ పెట్టినప్పుడు మీకు అకౌంట్కి క్యాష్ వచ్చేయాలి కాబట్టి అక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టండి. అది వారంలో ఇస్తాను మీకు. బ్యాంకు అకౌంట్ నెంబర్ పెట్టండి. అయితే ఈ అకౌంట్లు ఎవరికి వెళ్ళాలి అనేది నేను క్యూ లైఫ్లో ఇస్తాను. నాకు అకౌంట్ కావాలి, కిభో అకౌంటు అనే ఆప్షన్ ఇస్తాను. అక్కడ కిభో అకౌంట్ కావాలన్న వాళ్ళు ఇక్కడ కొనుక్కుంటారు. అలా కొనుక్కున్నప్పుడు ఈ అకౌంట్ ఏ అకౌంట్ కొనుక్కున్నారో ఆ అకౌంట్లో ఉన్న కాయిన్స్ కానీ ఏవి బి బీసీటీ కాయిన్స్, వాళ్ళకి నేను ఎంత పెట్టానో అంతే విలువైన శాలబుల్ కాయిన్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఐదు వందల అకౌంట్కి పెట్టాను అనుకోండి, రెండు వందల అకౌంట్ రెండు వందల కాయిన్స్ మాత్రమే ఈ అకౌంట్లో ఉన్నాయి అనుకుందాం. రెండు వందల కాయిన్స్ మాత్రమే ఆ కొను అమ్మేద్దారు అనుకున్నాడు అకౌంట్లో ఉన్నాయి. మరి అప్పుడు ఆ మూడు వందల కాయిన్స్ నేను కలిపేస్తాను. అంటే వీడు పెట్టిన ఐదు వందలకి ఐదు వందల రూపాయలు వచ్చేస్తుంది. ఇది కాకుండా అక్కడున్న డీ కాయిన్ వాళ్ళకి వెళ్ళిపోద్ది. దాని నుంచి ఏ ఫెసిలిటీస్ ఉన్నా నేను తర్వాత కూడా అకౌంట్కి ఇది ఇస్తాను ఇది ఇస్తాను ఏదైనా చెప్పాను అనుకోండి, అది కూడా ఈ కొనుక్కున్న వాళ్ళకి వెళ్ళిపోద్ది. లేదు నేను దాన్ని వెయ్యి రూపాయలు పెట్టాను అనుకోండి, వెయ్యి బీసీటీ కాయిన్స్ వెళ్తాయి అక్కడికి. వెయ్యి బీసీటీ కాయిన్స్ ఒక డీ కాయిన్ వెళ్తుంది. ఇప్పుడు క్యూ లైఫ్లో నేను ఎంత పెడితే అంత, నేను ఏం లెక్కేసుకుంటాను, ఇంకా లెక్కేయలేదు. క్యూ లైఫ్లో ఎవరైతే అకౌంట్ కొనుక్కున్నారో వాళ్ళు కిందనున్నటువంటి వాళ్ళ పైన సీనియర్లు ఉంటారు కదా, ఇరవై ఐదు లెవెల్లో ఉంటారు కదా, ఇరవై ఐదు లెవెల్కి అక్కడ కమిషన్ వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఎంత పెట్టానో దాని మీద వాళ్ళకి మొత్తం బీసీటీ కాయిన్స్ వెళ్ళిపోతాయి.
కానీ ఈ క్యూ లైఫ్లో ఉన్న ఇరవై ఐదు లెవెల్స్కి పర్చేజ్ కిభో అకౌంట్ తాలూకు కమిషన్ వెళ్తుంది. అలాగే ఏ అకౌంట్ కొనుక్కోవాలనేది కొనుక్కున్నోడు తెలీదు, ఏ అకౌంట్ అక్కడ వెళ్ళిపోయిందని అమ్మినోడు తెలీదు. ర్యాండమ్గా ఇప్పుడు పది మంది పెట్టారు ఎక్కడ కిబోలో నేను అమ్మేసుకుంటానని ఉదాహరణకి ఓ వంద మందో పది మంది పెట్టారు, పది మంది వంద మంది పెట్టారు అనుకోండి. క్యూ లైఫ్లో అది ఒక వ్యక్తి కొనుక్కున్నప్పుడు ఈ వందలో ఏదో ఒకటి కనెక్ట్ అవుతుంది. ఏది కనెక్ట్ అవుతుంది అనేది వాడికి తెలియదు, ఎవరికి తెలియదు, ర్యాండమ్గా వస్తుంది. ఎందుకంటే ఈ పలానా అకౌంట్లోనే నువ్వు వెళ్ళి నీ కూపన్ పెట్టుకో, అప్పుడు ఆ కిభో అకౌంట్ నీకు వస్తుంది అంటే ఎవరి దగ్గర కాయిన్స్ ఎక్కువ ఉన్నాయో ఆడ అకౌంట్ అమ్మాడని చూస్తున్నారు. అంటే అలా జరిగే అవకాశం ఉంటుంది. అందుకోసం ర్యాండమ్గా కొనుక్కున్నోడికి వస్తుంది, ర్యాండమ్గానే అమ్మినోళ్ళు వెళ్తుంది, కానీ అన్నీ వెళ్ళిపోతాయి. సో వాళ్ళు ఎంత కొన్నారో అన్ని కాయిన్స్ వెళ్తాయి. ఎందుకు వెళ్తాయి, ఎలా వెళ్తాయి? నేను ఇప్పుడు యూటిలిటీ తీసుకుంటున్నాను కదా, ఇప్పుడు నాకంటూ ఒక ఈ అన్నింటికి పంపించడానికి దీనికి నా దగ్గర పదిహేను కోట్ల కాయిన్స్ ఉన్నాయి ఇంకా ఇవన్నీ ఇచ్చిగా. ఎందుకు ఇప్పుడు వీటిలన్నింటికి వాడుకోవడానికి దీనికి అన్నింటికి నాకు పదిహేను కో కంపెనీ కాబట్టి దాని గురించి ఎవడు మాట్లాడవసరం లేదు. పదిహేను కోట్లు ఉన్నాయి, దాంట్లో నుంచి కొనుక్కున్న వాళ్ళకి వెళ్తాయి. బ్యాలెన్స్కి వెయ్యి కో కాయిన్స్ అమ్ముకున్న అకౌంట్లో ఉన్నాయనుకో, నేను ఇవ్వవసరం లేదు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉన్నాయనుకో, ఒక కాయిన్ ఇస్తాను. వాళ్ళు ఇచ్చిన డబ్బులకి అంటే నేను పెట్టిన రేటుని బట్టి ఇంకా వెయ్యి రూపాయలు కన్ఫర్మ్ కాదు, అది లోపు ఉండొచ్చు పైన ఉండొచ్చు. ఎన్ని కొనుక్కుని నాలుగు వెళ్ళిపోతాయి, కాయిన్స్ వెళ్ళిపోతాయి. అడిషనల్గా డీ కాయిన్ వస్తుంది, అడిషనల్గా డీ కాయిన్ వస్తుంది. కాబట్టి వెయ్యి కాయిన్స్ వెయ్యి రూపాయలు పెడితే వెయ్యి, పన్నెండు వందలు పెడితే పన్నెండు వందల కాయిన్స్ వెళ్ళిపోతాయి. కానీ ఎక్స్ట్రా డీ కాయిన్ వస్తుంది. అంటే డీ కాయిన్ కొనుక్కునేటాళ్ళు అలా పెడుతున్నాను కాబట్టి అది నెలలో ఈ వారంలో ఇచ్చేస్తాను, మీరు అలా పెట్టుకోండి. కంపల్సరిగా ఎవరెవరు అమ్మేద్దరు అనుకున్నారో, అంటే ఎవరెవరికి నాకు అకౌంట్ వద్దు అని అన్నారో వాళ్ళందరూ పెట్టేసుకోవచ్చు. మీరు ఎంతమంది పెట్టుకుంటే అంతమంది పెట్టేయండి. కానీ పెట్టే వాళ్ళు అనుకున్న వాళ్ళు మీరు స్వతహాగా నిర్ణయం తీసుకోండి. నా కాయిన్స్ నేను అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చారు, అమ్మాలా వద్దా అకౌంట్. అప్పుడు కూడా అమ్మేసుకోవాలనుకుంటే నాకు నా అకౌంట్ని సేల్ అదే ట్రాన్స్ఫర్ అకౌంట్ అనే ఆప్షన్ నొక్కండి, దాన్ని టచ్ చేసి అక్కడ నేనేం చెప్పానో అది చేయండి ఇచ్చినప్పుడు. లేదు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఈ కంపెనీ ఉండదు, ఈ కంపెనీ మంచిది కాదు, లేదా ఆ కాయిన్స్ ఇలాగా అలాగా అని ఎవరైనా మాట్లాడితే అది నమ్మొద్దు.
ఎందుకంటే వాళ్ళెవరూ మీకు అకౌంట్కి డబ్బులు ఇవ్వవసరం లేదు, వాళ్ళ దగ్గర మీరు తీసుకోవసరం లేదు, నేనే తీసుకుంటాను, నేనే మీ అకౌంట్లో పంపిస్తాను. మళ్ళీ వాళ్ళు అమ్మేయండి అని అంటే మీరు అమ్మకండి, ఎందుకంటే దాని వెనక ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. భవిష్యత్తులో నేను ఇంకా ఏమైనా ఇవ్వచ్చు, నేను ఆఫర్ చేయలేదు, ఒకవేళ నాకు చేయాలని అనిపిస్తే చేస్తాను. ఎందుకంటే నువ్వు నా కుటుంబం, అది గుర్తుపెట్టుకో. నువ్వు నా కిభో కుటుంబం, నీకోసం నేనేం చేయగలను అది చేస్తూనే ఉండొచ్చేమో. కాబట్టి అమ్ముకోవాలనుకున్న వాళ్ళకి డైరెక్ట్గా అమ్ముకోండి, ఎవరి మాటలు నమ్మొద్దు, ఎవరిని మీరు ఆశ్రయించొద్దు, ఎవరిని మీరు సలహా అడగొద్దు. మీ అకౌంట్కి డబ్బులు ఇచ్చేస్తాయి. ఐదు వందలకి ఐదు వందలు ప్లస్ ఏమైనా కలిపే వేస్తాను, దాంట్లో కొంత కలిపే వేస్తాను, బ్యాంక్ ఇంట్రెస్ట్ అయినా కలపాలని చూస్తున్నాను, ఎందుకంటే మీవి డబ్బులే కదా. దాంట్లో ఉన్న డబ్బులు పైన ఉన్న వాళ్ళందరికీ సెల్లకో బండికో కారుకో మీటింగ్కో మరో దానికో మరో దానికి ఇచ్చాను. అయినా సరే ఆ లెక్కలతో సంబంధం లేదు, మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి, దాంతోపాటు కొంత ఇంట్రెస్ట్ తోటే వస్తాయి. కాబట్టి మీరు జనాలు అంటే ఎవరైనా వచ్చి అకౌంట్ అమ్మి పెడతానంటే మీరు ఎవరికి అమ్మకండి, ఎందుకంటే నేనే అమ్మి పెడతాను మీకు, మీ డబ్బులు మీకు వస్తాయి. ఓకేనా? కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఓటీపీ ఇప్పుడు మీరు వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లో మీరు లాగిన్ అయ్యారు అనుకుందాం, ఆయన ఓటీపీ ఇమ్మండి, ఎవరి కోసం ఇస్తారు? ఓటీపీ ఇమ్మండి, ఓటీపీ పెట్టేయండి, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చూసుకోండి. మళ్ళీ కస్టమర్ అకౌంట్లో కస్టమర్ బ్యాంక్ అకౌంట్ నెంబరే పెట్టుకోండి. వేరే వాళ్ళు బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టుకుంటే వాళ్ళకి వెళ్ళిపోతాయి. పెట్టుకోవద్దని నేను అన్ను, అందరికీ అకౌంట్లు ఉండవు కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకొనే పెట్టండి. అలాగే డాడీస్, మంచిగా ఆలోచించే వాళ్ళు, మంచి కోరుకునే వాళ్ళు, నేను చేసింది మంచి అనుకునే వాళ్ళు మన అకౌంట్ హోల్డర్ అందరికీ ఈ విషయం చెప్పండి. మీకు వద్దు అంటే కంపెనీయే మీకు డబ్బులు ఏర్పాటు చేసి పెడుతుంది, అమ్మేస్తుంది, మీరు అక్కడే అమ్ముకోండి, ఎవ్వరికీ అకౌంట్ ఇవ్వకండి అని చెప్పండి. లేదు ఉంచుకుంటే డీకాయిన్ ఒకటి వస్తుంది, అది మీ భవిష్యత్తు పనికి వస్తుంది, ఉంచుకోండి అని చెప్పండి. ఎవ్వరి మాటలు వినొద్దు అని మాత్రం క్లియర్గా చెప్పండి. ఎవరైనా అమ్మేసుకోండి అని కానీ, ఎవరైనా కిభో మంచిది కాదని కానీ, ఎవరైనా క్యూ లైఫ్ మంచిది కాదని కానీ, ఎవరైనా డీకాయిన్ పనికిరాని కానీ అన్నారంటే స్వార్థం, వాళ్ళకి స్వార్థం ఉందని ఆలోచించండి. ఎందుకు స్వార్థం అంటున్నాను? వాళ్ళు మీకేం చేయవసరం లేదు, మీకు డబ్బులే కావాలంటే నేను ఏర్పాటు చేస్తున్నాను. డీకాయిన్ కొనుక్కున్నాడు పోద్ది, మరి వాళ్ళు మీరు నమ్మాల్సిన పరిస్థితి లేదు, వాళ్ళ చేత నేను తిట్టించుకోవాల్సిన పరిస్థితి లేదు, వాళ్ళ దగ్గర మీరు చేతులు చాచాల్సిన పరిస్థితి కూడా లేదు. మీరు ఎన్ని పెడతారు, లక్ష పెడతారా, పది లక్షలు పెడతారా, పెట్టండి, ఎన్ని పెడతారో పెట్టండి, నేను క్లోజ్ చేస్తాను. నేను ఎలా చేయాలో నాకు తెలుసు అని నేను క్లోజ్ చేస్తాను. Thank you. ఈ విషయం అందరికీ పంపించండి, అందరికీ చెప్పండి ఈ విషయం.
నేను అరవై ఆరు కూపన్స్ నేనే వాడేసుకున్నాను అనుకునే వాళ్ళు కూడా మీరే వాడుకుంటే మీ నెంబరే ఉంటుంది. అరవై ఆరు పెట్టేసుకోండి మీరు. మీకు అరవై ఆరు ప్లస్ దానికి నేను కొంత కలిపే ఇస్తాను, వంద యాభై కలిపే ఇస్తాను, ఆ డబ్బులు మీకే వస్తాయి. మీరు ఎవరిని ఆశ్రయించకండి, నాకు ఆయన అమ్మి పెట్టండి, నాకు అకౌంట్ అమ్మి పెట్టండి అని కానీ ఎవరిని ఆశ్రయించకండి, నా డబ్బులు పోయాయి అంటున్నారు కదా. అది నేను ఒక్క కూపనే కొనుక్కోండి, మీకోసం మీరు కొనుక్కోండి, ఎవరైనా కొనుక్కుంటేనే మీరు అమ్మండి అని చెప్పాను. నేను అరవై ఆరు అమ్మితే సెల్ ఫోన్ ఇస్తాను అని చెప్పాను. అమ్మితే గుర్తుపెట్టుకోండి, లేదా ఆడియోలు ఉన్నాయి తీసుకురండి. మీరు సొంత డబ్బులు పెట్టుకొని మీరే వడ్డీ తెచ్చుకొని మీరే అప్పు తెచ్చుకొని మీరే ఏదో వస్తువులు అమ్మేసుకొని మీ ఆస్తులు అమ్ముకొని మీరు పెట్టండి అని నేను ఎక్కడ అనలేదు. అని ఉంటే ఒక్క వాయిస్ తీసుకురండి, నేను దానికి బద్దున్నై ఉంటాను. నేను అనలేదు. మోటివేషన్లో మీకు ఎవరైనా చెప్పున్నారనుకోండి, అది వారి తప్పు కాబట్టి నాకు సంబంధం ఉండదు అది. కాబట్టి మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. మీరు దేనికి తెచ్చారు, వడ్డీ తెచ్చాను, నేను ఇలా చేసాను, అది అది నేను చెప్పలేదు. అది మోటివేషన్లో భాగంగా అది చెప్పు ఉండొచ్చు. ఆ చెప్పిన నేను చెప్పినట్టు కాదు. అందుకే నా వాయిస్ ఇస్తున్నాను. ఈ రోజు కూడా నేనే నా వాయిస్ని ఇస్తున్నాను. కాబట్టి అలా ఉన్నోళ్ళు కూడా నిరభ్యంతరంగా పెట్టుకోండి. లేదు ఆ అరవై ఆరు డీ కాయిన్స్ మీరే తీసుకోండి, ఆ అరవై ఆరు డీ కాయిన్స్ మీరే తీసుకోండి. క్లియర్. ఈ అకౌంట్ ఈ ఇందులో ఉన్న బీసీటీ కాయిన్స్ అన్నీ కూడా క్యూలైఫ్లోకి తెచ్చి అమ్ముకోండి. మీకు నూట ఇరవై రూపాయలు ఒక్క రూపాయి తీసుకోను, ఒక్క రూపాయి. మీకు ఫోన్ నెంబర్ లేకపోయినా నేను నీకు క్యూ లైఫ్లో నెంబర్ నీకు అకౌంట్ ఇస్తాను. ఫోన్ నెంబర్ కూడా వద్దు. నేను ఒక మెయిల్ తోటో దేనితో నేను ఇస్తాను. నీ ఆధార్ కార్డో పాన్ కార్డో లేదా డ్రైవింగ్ లైసెన్సో ఏదో ఒకటి, నీ వాటర్ కార్డో ఏదో ఒకటి కనెక్ట్ చేసి నేను మెయిల్ తీసుకొని ఇస్తాను, అంతే. మీరు ఏం ఇబ్బంది పడవసరం లేదు, ఒక్క పైసా కూడా మీరు చెల్లించవద్దు. కాయిన్స్ అమ్ముకోండి. లేదు మీరు డైరెక్ట్గా కాయిన్స్ నాకు ఎక్కువ ఉన్నాయండి, ఎందుకంటే ఎక్కువ డబ్బులు వస్తాయి అనేసి అంటే ఇందులో అమ్ముకోండి. లేదు నాకు తక్కువ ఉన్నాయి, రెండు వందలు ఉన్నాయి కాయిన్స్ నా దగ్గర, మూడు వందలు ఉన్నాయి నా కాయిన్స్, ఈ డబ్బులు రావు అని అనుకుంటే అకౌంట్ ట్రాన్స్ఫర్ అని పెట్టేసుకోండి. కొనుక్కున్నోడికి నేను ఇస్తాను. మరి అది నాకే ఇవ్వచ్చు కదా అని అడగండి, ఎందుకంటే నీకు డీ కాయిన్స్ ఇస్తాను నన్ను. రెండవది మీ మీరు మీరు ఏది కొనుక్కున్నా అది మీకు వస్తుంది. ఎడిషనల్గా ఇప్పుడు కొత్త తీసుకొస్తున్నట్టు వాళ్ళకి వెళ్ళిపోద్ది. కాబట్టి ఇది అర్థం చేసుకో, ఇది అందరికీ చెప్పండి. ఎవరెవరో ఏదో మన కంపెనీ మీద మరో దేని మీద ఏదో ఒక వాయిస్ ఇస్తే అది షేర్ చేయడం కాదు, ఇది షేర్ చేయండి. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కాదు, దీన్ని దీన్ని చెప్పండి. దాని గురించి జూమ్ మీటింగ్ పెట్టడం కాదు, దీని గురించి జూమ్ మీటింగ్ పెట్టండి. దాని గురించి గ్రూపులు పెట్టడం కాదు, తప్పటికి మంచి గ్రూప్ పెట్టండి, దీని మీద ఇవ్వండి. Thank you.